Telangana హైకోర్టులో కేటీఆర్కు చుక్కెదురైంది. క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసిన నేపథ్యం ఇప్పుడు ఏం జరగబోతుందన్న అంశం సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. ఇదే అంశంపై మాట్లాడడానికి ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు. లక్ష్మీనారాయణ గారు నమస్తే సార్.
నమస్తే సతీష్ గారు.
లక్ష్మీనారాయణ గారు, మనం చూసాం క్వాష్ పిటిషన్కి సంబంధించి నిన్ననే మాట్లాడాం. ఈరోజు హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు ఏం జరగచ్చు? కేటీఆర్ ముందున్న ఆప్షన్స్ ఏంటి?
జనరల్ గా క్వాష్ పిటిషన్స్ అన్నవి కోర్టులు యాక్సెప్ట్ చేయవు. ఎందుకంటే చేసిన తర్వాత దానిలో ఇన్వెస్టిగేషన్ జరగాలని కోర్టులు కోరుకుంటారు. కాబట్టి క్వాష్ పిటిషన్ కు చాలా మంది వెళుతుంటారు. కానీ జనరల్ గా క్వాష్ పిటిషన్స్ అన్నవి జనరల్ గా కోర్టు ఎంటర్టైన్ చేయవు. ఇప్పుడు ఈ సందర్భంగా వారికి ఉన్న ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసుకోవడం, లేకుంటే సుప్రీం కోర్టుకు క్వాష్ పిటిషన్ హైకోర్టు వారి అపీల్ కు వెళ్ళడం. సో ఇది ఒకటి. లేకుంటే మామూలు రెగ్యులర్ ఏసీబీ కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ కోసం వారు ఫైల్ మూవ్ చేయడం. ఇలాంటి ఆప్షన్స్ ఆయన దగ్గర ఉన్నాయి.
అంటే జేడీ లక్ష్మీనారాయణ గారు, ఈరోజు క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టేసిన తర్వాత కూడా కొంత వాదనలు జరిగాయి. అంటే మేము సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు కొంత సమయం మాకు అవసరం ఉంది, మేము అప్పీల్ చేసుకుంటాం, not to arrest ఇవ్వమని కేటీఆర్ తరపున న్యాయవాదులు అడిగారు. కానీ దానికి హైకోర్టు సమ్మతించలేదు. ఇప్పుడు కేటీఆర్ ముందున్న ఆప్షన్ ఏంటి?
అంతే, ఇక సుప్రీంకోర్టులో వేసుకొని ఇమీడియట్ గా లంచ్ మోషన్ ఏదో ఒకటి మూవ్ చేసుకొని ఇమీడియట్ గా ఈ డిస్పోజల్ అయ్యేంత వరకు అరెస్ట్ చేయవద్దని సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకురావడం, లేకుంటే ఇక్కడికి వెళ్ళి ఏసీబీ కోర్టులో ముందస్తు బెయిల్ అప్లై చేయడం. సో ఈ రెండు. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు ఆప్షన్ అన్నది నెంబర్ 1 గా వాడు తీసుకోవచ్చు. ఆ తర్వాత సైమల్టేనియస్ గా ఇక్కడ యాంటిసిపేటరీ బెయిల్ కూడా మూవ్ చేసుకోవచ్చు ఏసీబీ కోర్టులో.
ఓకే. ఒకవేళ ఈ మీన్వేల్ టైంలో ఏసీబీ అరెస్ట్ చేయించే కేటీఆర్ని, ఆ ఏసీబీకి ఆ ఛాన్స్ కానీ రైట్ కానీ ఇమ్యూనిటీ కానీ ఉందా?
చేయొచ్చు, అదేమీ లేదండి. ఎందుకంటే ఇప్పుడు అయిపోయింది కాబట్టి హైకోర్టులో ఈ క్వాష్ పిటిషన్ డిసైడ్ అయ్యేంత వరకు అరెస్ట్ చేయదన్నారు. కానీ క్వాష్ పిటిషన్ డిస్పోజ్ ఆఫ్ అయిపోయింది, తర్వాత వారు కోరినట్టు సమయం కూడా ఇవ్వలేదు కాబట్టి ఏసీబీ వారికి వాళ్ళ ఆప్షన్స్ ఓపెన్, వాళ్ళు ఏదైనా ఇప్పుడు చర్యలు తీసుకోవచ్చు.
జేడీ లక్ష్మీనారాయణ గారు, మనం చూసాం యాక్చువల్గా ఈరోజు కేటీఆర్ ఈడీ విచారణకు హాజరు కావాలి. అయితే క్వాష్ పిటిషన్కి సంబంధించి హైకోర్టులో విచారణలో ఉంది కాబట్టి నాకు ఈడీ విచారణ నుంచి మినహాయింపు ఇవ్వాలని కేటీఆర్ కోరారు. దానికి ఈడీ సమ్మతించింది. కానీ ఈరోజు క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు కేటీఆర్ ముందున్న ఆప్షన్ ఏంటి? ఈడీ ఏ విధంగా వ్యవహరించవచ్చు?
ఈడీ ఇప్పుడు ఈ హైకోర్టు కేసు ఆధారంగా వాళ్ళు సెక్షన్ 50 నోటీస్ ద్వారా పిలవచ్చు.
రైట్. మీ అంచనా ఏంటి సార్? ఇప్పుడు ఒకటి సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి ఉన్న ఆప్షన్స్ ఒకటి, రెండు ఏసీబీ స్పీడ్ ఎలా ఉండొచ్చు ఇప్పుడు క్వాష్ పిటిషన్ కొట్టేశారు కాబట్టి?
ఏసీబీ వాళ్ళకు వాళ్ళ ఆప్షన్స్ ఓపెన్ గా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు క్వాష్ పిటిషన్స్ ని వాళ్ళు హైకోర్టులో వాళ్ళు తిరస్కరించాలని కోరారు కాబట్టి వారి నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు. అరెస్ట్ అన్నది ఇమీడియట్ గా is not a must. ప్రతి కేసులో అరెస్ట్ చేయాలని ఎక్కడా లేదు. వారు వారి దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు, తర్వాత వారి దగ్గర నుంచి ఏ సమాచారం రాబట్టాలన్న ఉద్దేశంతో వారి కస్టోడియల్ ఇంట్రాగేషన్ అన్నది మనకు కావాలి అనుకున్నప్పుడే అరెస్ట్ అవుతుంది. ఎందుకంటే అరెస్ట్ కూడా జస్టిఫై చేయాలి. అరెస్ట్ చేసే ఏజెన్సీలు రేపు కోర్టులో అరెస్ట్ ని జస్టిఫై చేయాలి.
ఓకే. అంటే ఇప్పుడు మరి కేటీఆర్ను అదుపులోకి తీసుకుంటారా లేదంటే అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తారా మీరు చెప్పిన పాయింట్ ఆధారంగా?
సో ఆ విధమైన వారి దగ్గర ఎందుకంటే వాళ్ళ ఏసీబీ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ యొక్క రిక్వైర్మెంట్ అంటే వారి కస్టడీ కావాలి కంపల్సరీగా అనుకున్నప్పుడే జనరల్ గా, ఎందుకంటే వారి దగ్గర ఉన్న సమాచారం వారికి తప్ప ఇంకెవరికి తెలియదు అన్న సందర్భంగా జనరల్ గా అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత వారిని ఇంట్రాగేట్ చేస్తే, కానీ ఈ కేసులో చాలా మటుకు డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉంది, ఎవ్రీథింగ్ is documents.
Okay.
అంటే అక్కడ ఆర్డర్ చేయడము, తర్వాత అక్కడికి వెళ్ళడం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏసీబీ అధికారులు నిర్ణయిస్తారు, వాళ్ళు అరెస్ట్ చేయాలా లేకుంటే అరెస్ట్ చేయకుండానే ఈ కేసును ముందుకు తీసుకెళ్లొచ్చా అన్నది వారి దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు, తర్వాత వారి కస్టడీ రిక్వైర్మెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది.